నెల్లూరు నగరంలోని స్థానిక రవీంద్రనాథ్ ఠాగూర్ భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆకాశ సర్వీసెస్ లిమిటెడ్ నెల్లూరు బ్రాంచ్ హెడ్ సుబ్రహ్మణ్యం మాట్లాడారు నీట్ రెండు వేల ఇరవై నాలుగులో నెల్లూరు ఆకాశ విద్యార్థి పగడల సుహాస్ దేశ స్థాయిలో నూట అరవై రెండు నూట అరవై రెండవ ర్యాంకు సాధించారని గత నెలలో జరిగిన నీట్ అర్హత పరీక్షలు నెల్లూరు బ్రాంచ్ నుంచి రెండు వందల మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగిందని తెలిపారు అందులో పడాల సుహాస్ డెబ్ ఏడు వందల ఇరవై మార్కులకు గాను ఏడు వందల పదిహేను మార్కులు సాధించి జాతీయ స్థాయిలో నూట అరవై రెండవ ర్యాంకు సాధించడం జరిగిందని అలాగే ఆకాశ విద్యార్థుల రాష్ట్రంలో లోపు ముప్పై రెండు ర్యాంకులు సాధించడం జరిగిందని నెల్లూరు బ్రాంచ్ కు చెందిన నూట తొంభై మందికి విద్యార్థులు అర్హత సాధించారని తెలిపారు నెల్లూరు బ్రాంచ్ నుంచి సాయి శ్రీ శరణ్య శ్రీనిఖిత్ శ్రవంతి లాస్యా విష్ణుతేజ తైదర్లు అర్హత సాధించారని తెలియజేశారు ఇటు బై దిస్ ఈస్ సుబ్రహ్మణ్యం కంచర్లా అండ్ ద అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ దిస్ నెల్లూరు బ్రాంచ్ అండ్ హియర్ వీ గ్యాదర్ టు సెలబ్రేట్ ద నీట్వంటీ ట్వంటీ ఫోర్ విక్టరీ ఆఫ్ అవర్ స్టూడెంట్స్ ఆల్ ద ఆకాషియన్స్ హ్ షోన్ ట్రెమెండస్ పెర్ఫార్మెన్స్ ఇన్ ద నీట్వంటీ ట్వంటీ ఫోర్ సో యాజ్ ఎ పార్ట్ ఆఫ్ దట్వంటీ వన్ ఆకాషియన్స్ గోట్ సెవెన్ ట్వంటీ అవుట్ ఆఫ్ సెవెన్ ట్వంటీ అమాంగ్ ఓవర్ ఇండియా అండ్ దెర్ ఆర్ థర్టీ సిక్స్ స్టూడెంట్స్ ఇన్ ద టాప్ హండ్రెడ్ and 130, 162 students are there in the top 500 and 332 students are there in the top 1000 and uh, there are uh, around uh, 36 UT and State Toppers are there. This is the victory of Akash. Earlier also Akash has uh, this credibility and we are retaining that credibility and the institution is going forward to show very good performance and to increase the performance of the students. యాజ్ పర్ అవర్ రెస్పెక్టెడ్ డి సార్ ఆర్ విఎస్ మూర్తి సార్ నెక్స్ట్ ఆర్డి సార్ ధీరజ్ కుమార్ మిశ్రా సార్ అండ్ ఆర్ఏ హె సార్ చందన్ సార్ ఆన్ అండర్ దీస్ డైరెక్షన్స్ ద సౌత్ జోన్ ఈస్ మూవింగ్ టువార్డ్స్ ట్రమండస్ వెక్ట థ్యాంక్ యూ అండ్ వన్ మోర్ థింగ్ వన్ బైట్ ఐ ఫ్రమ్ ద నెల్లూరు బ్రాంచ్ Fadala Suhas has scored 715 out of 720 marks. He is from Neluru branch. It is a great uh, uh, victory to the Neluru branch itself. Thank you. Namaste, everyone. My name is Suhas. I have joined Akash initially in 9th and 10th classes. And in 10th boards, I secured very good marks. Post which, I continued to in Akash for 11th and 12th classes to prepare for NEAT. My four years journey in Akash was extremely exceptional, and I have achieved 715 marks in need, for which I am very happy. All the faculty here are so friendly, and all the classes are so uh, very friendly, and also they clear all your doubts properly, and also they are pin to pinpoint like all the points they explain clearly. So I have had an incredible experience in Akash. Thank you. See, uh నీట్లో నాకు సిక్స్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి అండ్ నేను ఆకాశ్ నెల్లూరు బ్రాంచ్ నుంచి బ్రాంచ్లో చదువుకున్నాను అండ్ ఫ్యాకల్టీ అయితే చాలా బాగా హెల్ప్ చేశారు మొత్తం ఇయర్ అంతా కూడా బాగా గైడ్ చేశారు ఈచ్ అండ్ ఎవ్రీ డౌట్ క్లియర్ చేశారు ఒకవేళ నేను అడగకపోయినా వాళ్ళే వచ్చి మొత్తం డౌట్స్ అన్నీ క్లియర్ చేశారు అండ్ టీచింగ్ వైజ్ వస్తే ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ క్లియర్గా అర్థమయ్యే వరకు ఎనీ టైమ్స్ కాల్తో ఎనీ టైమ్స్ ఎక్స్ప్లెయిన్ చేశారు అండ్ బుక్స్ అవి కూడా చాలా హెల్ప్ అయ్యాయి చాలా క్వశ్చన్స్ ఉంటాయి ఆకాశ మాడ్యూల్స్లో అవన్నీ సాల్వ్ చేయడం వల్ల బాగా హెల్ప్ అయింది ఎగ్జామ్ టైంలో కూడా అండ్ లాస్ట్లో ఎగ్జామ్స్ పెడతారు కంప్లీట్ సిలబస్ టెస్ట్ అని అవి రాయడం వల్ల నీట్ ఇంకా చాలా ఈజీగా అనిపించింది అండ్ టైంలో కూడా విత్ ఇన్ టైం కంప్లీట్ చేయగలిగాను ఎగ్జామ్ని థ్యాంక్స్ and i got uh, 665 marks and my rank is 17000 around 17000 how the faculties are helpful to you mm.